గురువు గారు, చాలా మంది చెత్త బుట్టలు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. సో మనం చెత్త బుట్టని ఎలా ఎలా పెట్టుకోవాలి, ఏ వైపున పెట్టుకోవాలి?
శుభం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఇంటి లోపల చెత్త బుట్టను ఏ ప్రదేశంలో పెట్టాలి? అందరికీ సహజంగా యొక్క సందేహం వస్తూనే ఉంటుంది. ఇంటి లోపల ఈశాన్యంలో మాత్రము చెత్త బుట్టను అసలు పెట్టరాదు. మరి ఆగ్నేయంలో పెట్టవచ్చునా అంటే ఆగ్నేయంలో కూడా పెట్టడానికి అవకాశం లేదు. మరి ఇంటి లోపల పడక గదిలో పెట్టాలా అంటే పడక గదిలో కూడా పెట్టడానికి అవకాశం లేదు. అయితే మనం ఇంటి లోపల వాయువ్య దిశలో ఆ యొక్క చెత్త బుట్టను పెట్టాలి. మరి ఆ వాయువ్య దిశలో మాకు రూమ్ ఉందండి అనుకున్నప్పుడైతే ఇంటికి బయట బాల్కనీగా ఉంటుందిగా. ఇంట్లోకి ఎవరైనా వచ్చేటప్పుడు రాగానే చెత్త బుట్ట అగుపడకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎక్కువ శాతము వీలు కుదిరినట్లయితే ఆ యొక్క చెత్త బుట్టను వాయువ్య దిశలో పెట్టుకోవడము చాలా శుభము. ఎందుకనగా ఇంటిలో ఉన్నటువంటి నెగటివ్ అంతా కూడా వాయువ్య దిశ నుండి అంతా కూడా మటుమాయమైపోతుందని చెప్పేసి మనకు పురాణాలు, శాస్త్రాలు, వాస్తు శాస్త్రము కూడా మనకు అదే చెబుతుంది. ఇంటిలో ఉన్నటువంటి నెగటివ్ ఏదైతే ఉందో ఆ వాయువ్య దిశ నుండి అంతా కూడా మటుమాయమైపోతుంది.